Hi, welcome to my channel. చూడండి, ఇవి ఏంటో తెలుసా? మామిడి varugulu. వీటిని నానబెట్టి మనము palakura పప్పు చేద్దాము. palakura పప్పుకు కావలసిన పదార్థాలు. ఇప్పుడు దీనిలో నూనె పోసి మామూలుగా వేసినట్టు తాలింపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి ఒకసారి కలిపేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అన్ని పప్పుల మాదిరిగానే ఇవన్నీ వేసి కలుపుకోవాలి. తర్వాత శుభ్రంగా కడిగిన palakura తరుగును వేసి మగ్గించాలి. పసుపు కొంచెం వేసి మగ్గించాలి. కాస్త మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేసి కలిపేసి తర్వాత ఉడికించుకున్న పెసరపప్పును వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత సమానంగా కొంచెం ఇచ్చేసిన తర్వాత ఇందాక మనము వేడి నీళ్ళలో నానబెట్టిన మామిడి varugulu మెత్తబడి ఉంటాయి. ఎలాగంటే ఫ్రెష్ మామిడికాయ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటాయి. తర్వాత కాస్త అవసరమైతే కొంచెం కారపొడి వేసుకొని కొంచెం లిక్విడ్ శనగపిండి కలిపి వేసుకుంటే ఏంటంటే ఇక మంచిగా ఉంటుంది. ఇక నీరు నీరులాగా ఉండకుండా చిక్కబడి ఉంటుంది. ఇలా ఉడికించుకుంటూ దగ్గర పడిన తర్వాత దించుకోవాలి. ఈ అచ్చం మామిడికాయ పప్పు అద్భుతము. ఇలా ట్రై చేయండి. మామిడికాయ దొరకని సీజన్లో ఇలా చేసుకొని మనం ఎంజాయ్ చేయొచ్చు. మీరు ట్రై చేయండి. బాయ్.